Laxmi Car Bazar Ramesh, హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి marutisuzuki Ertiga S H V S S H V S తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే two thousand sixteen model S H V S. ఇది వచ్చేసి హైబ్రిడ్. దీనిలో ఫీచర్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది, నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది, స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track, single owner. Vehicle చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంట్ లేదు. లై రైట్గా బ్యాక్ సైడ్ క్వార్టర్ ఫైనల్ దగ్గర బంపర్ను క్వార్టర్ ఫైనల్ దగ్గర చిన్న టచ్ అప్ ఉంది. మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. లైట్ ఇక్కడ క్రాక్ రావడం జరిగింది. మీకు వీడియోలో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి two thousand sixteen model, December పన్నెండో నెల రిజిస్ట్రేషన్ వచ్చేసి. దీని ధర చూసుకున్నట్టయితే కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ Laxmi Car Bazar Ramesh, హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా.